శ్వాస కావాలి. ఎప్పుడైతే మనం బొట్టు పెట్టుకుంటామో, హిందువుగా జీవిస్తామో, ఎప్పుడైతే హిందువుగా గర్విస్తామో, అప్పుడే ఈ దేశంలో హిందువులకు బ్రతకడానికి కాదు, పాలించడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే హిందువులందరినీ సమానంగా చూడడం వల్ల హిందువుల చేతగంతనం అనుకుంటున్నారు. ఎనభై శాతం ఉన్న హిందువులు మంచితనం చూపిస్తే ఇరవై శాతం ఉన్న అంటరాని వాళ్ళు మన మీద దాడి చేసే స్థితికి వచ్చారు. అవసరమైతే ఇలాగే దాడులు కొనసాగడం పునరావృతమైతే హిందువుల వైపు చూస్తే కూడా హిందువుల వైపు చూసిన వాడి కళ్ళు పీకుతాం. హెచ్చరిస్తున్నాం. హిందువులు హిందువులంతా కూడా హిందువు హిందువు బంధువే. మనం ఏ కులంలో పుట్టినా ప్రతి హిందువు కూడా మనం అందరం బంధువులమే. ఎక్కడ కూడా గడపలోనే కులం, బయటికి వస్తే హిందువులం.
గడపలోనే కులం కులం.
హిందువుగా జీవిద్దాం, హిందువుగా మరణిద్దాం. చనిపోయేంత వరకు కూడా హిందువుగానే గర్విద్దాం. దయచేసి ఎవరే కానీ ప్రతి హిందువుకి ఏమి జరిగినా కూడా హిందూ సమాజం అంతా కూడా మన వెనక ఉంది. ధైర్యంగా ఉండండి, హిందువుగానే జీవించండి. భారతదేశంలో ఎవరు జీవించాలన్నా ప్రశాంతంగా హిందువులకు అణిగిమణిగి హిందువులతో బాగా ఉన్నప్పుడే వాళ్ళ జీవితాలు కూడా బాగా ఉంటాయి. జాగ్రత్త, హెచ్చరిస్తున్నాం. ఒక హిందువుగా చెప్తున్నాం, హిందువులకు ఏదైనా హక్కులకు భంగం కల్పిస్తే ఏ మీ ప్రార్థనాలయాల దగ్గర మైకులు పెట్టకూడదు, డబ్బులు వాయించకూడదని ఏ రాజ్యాంగంలో ఉందిరా బెదవల్లారా? తోలు తీసి ఆరేస్తాం. ఒక్కసారి ఎప్పుడే గాని మా హిందువుల వైపు చూస్తే మీకు మా తడాక చూపిస్తాం. ఏం ఏ సుప్రీంకోర్టులో ఉందా, ఏ రాజ్యాంగంలో ఉంది? మీ ప్రార్థనాలయాల దగ్గర డ్రమ్స్ వాయించకూడదు, మైకులు పెట్టకూడదు అని చెప్పి ఏ- మీరు భా- భారతీయులు గౌరవిస్తున్నాం. జాగ్రత్త, కబడ్దార్. హిందువుల జోలికి వస్తే హిందువుల తడాక చూపిస్తాం.
చూపిస్తాం.
ఎనభై శాతం ఉన్న హిందువుల హిందుస్థాన్లో మేమేంట్రా మీకు భయపడేది?
తగ్గేది లేదు.
ఒక్క చోట నించొని ఉచ్చబోస్తే కొట్టబడేది. జై శ్రీరామ్.
చదువు చదువు.